డాక్టర్ ఎంవీఆర్ మూర్తి అండి, municipal corporation additional health officer. మనం ఇవాళ మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మీకు అర్థమవుతుంది నేను చెప్తున్నాను టాపిక్ ఏంటంటే, అది ఈ భారతదేశం అనండి, అయితే ఈ ప్రపంచం అనండి, పుట్టినప్పటి నుంచి కూడా అందరూ కూడా ఏవో ఒక చిన్న చిన్న చిట్కాలు వాడటం, అనారోగ్యం రాగానే ఏదో ఒకటి వాడుకోవటం, మొక్కల మీద ఆధారపడటం, లేకపోతే వాళ్ళ ముందు ఉన్న పూర్వీకుల మీద ఆధారపడటం అలవాటు అయిపోయింది. తర్వాత మనం ముఖ్యంగా మన భారతదేశం తీసుకుంటే, మన భారతదేశంలో పూర్వీకులు గుళ్ళో పూజారులు, ఇంట్లో పెద్దలు, ఇంట్లో ఉన్న వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా చిన్న చిన్న అనారోగ్యాలకి కాఫు అంటే దగ్గు, రొంప, జ్వరం, ఒళ్ళు నొప్పులకి పట్టీలు వేయటం, మందులు వేయటం, ఏవో తులసాకులు వేయటం, లేకపోతే ఏవో చిన్న చిన్న చిట్కాలు మిరియాలు కషాయం అంటాం, లేకపోతే చారు కాచి పెట్టడం, ఇలాంటి బాగా అలవాటు అయిపోయింది మన భారతదేశంలో. అలాంటి వ్యవస్థలో తర్వాత ఈ భారతదేశ వ్యవస్థలో ఏమైందంటే అండి, తర్వాత కొన్నాళ్ళకి మెల్లిగా చిన్న చిన్న ఈ ఇలా చేసే వాళ్ళకి చిన్న చిన్న డిగ్రీలో డిప్లొమాలో ఇవ్వటం మొదలెట్టి ఎల్ఎంపి, ఆర్ఎంపి, డిఏఎంపి, డిఏఎం అలా రకరకాల ఇచ్చేవారు. ఇస్తుంటే తర్వాత భారతదేశంలో చాలామంది ఇలాగా అప్పట్లో బాగా ఆర్ఎంపీలు బాగా డెవలప్ అయిపోయారు. బాగా ఆర్ఎంపీ రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీషనర్స్ చెప్పి భారతదేశం మొత్తం చాలామంది ఉండేవారు ఒకప్పుడు. ఈ ఆర్ఎంపీలు తర్వాత ఈ మధ్యకాలంలో మనం తీసుకుంటే ఆర్ఎంపీలతో పాటు పిఎంపీలు, అంటే మనకు RAJAHMUNDRY చుట్టుపక్కల ఎక్కువైతే B M P bachelor basic medical practitioners ఎక్కువ, అటుపక్కన కృష్ణా డిస్ట్రిక్ట్ అటుపక్క అంటే పిఎంపీలు ఎక్కువ. మొత్తం ఆంధ్రాలో అటుపక్క మనం ప్రకాశం, హైదరాబాద్ ఇటుపక్క అటుపక్క చూసుకున్నట్టయితే ఆర్ఎంపీలు ఎక్కువ. ఇలా ఈ మొత్తం ఏదైతే వీళ్ళంతా ఏంటంటే డాక్టర్ దగ్గర పనిచేసిన జ్ఞానంతోనూ, లేకపోతే మెడికల్ షాపుల దగ్గర చేసిన జ్ఞానంతోనూ, లేకపోతే కొంత నేర్చుకున్న జ్ఞానంతోనూ చిన్న చిన్న వైద్యాలు చేయటం బాగా అలవాటు పడ్డారు. చిన్న చిన్న వైద్యాలు అంటే కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ వల్లనే ఈ భారతదేశంలో చాలామంది వరకు మనం ఈరోజు వచ్చామంటే మన ఈ ఆర్ఎంపీ పిఎంపీల వల్లనే, ఆర్ఎంపీ పిఎంపీ బిఎంపీల వల్లనే ఈరోజు రాజ భారతదేశంలో వ్యవస్థలో జనం బాగా బతకగలిగారు. ఎలాగంటే మారుమూల గ్రామాలు, మనుషులు కూడా వెళ్ళలేని చోట కూడా చిన్న చిన్న వీళ్ళు వెళ్ళి కూర్చుని జాగ్రత్తగా వైద్యం చేసి వాళ్ళ ఆరోగ్య రక్షణ చూసుకుని వాళ్ళకి ఏదైనా తేడా వస్తే ఊళ్ళో ఉన్న పెద్ద డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడం లాంటి అలవాటు చేసి జాగ్రత్త వ్యవస్థను కాపాడు తీసుకొచ్చిన మాట బాగా మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆ ఏరియాకి పెద్ద డాక్టర్ వెళ్ళే సమయం అప్పట్లో డాక్టర్లు బాగా కొరతుండే రోజులు ఇవి. ఇంకా అసలు డాక్టర్ అనేవాళ్ళు ఎక్కడో ఎక్కడో పెద్ద పెద్ద ఊళ్ళో తప్ప ఉండని రోజుల్లో కూడా వీళ్ళు ఎంతో కష్టపడి చేసుకొచ్చారు. ఇది ఇక్కడదే కాదు, చైనాలో ఉంది బేర్ బేర్ ఫుట్ డా బేర్ ఫుట్ డాక్టర్స్ అని ప్రపంచం అంతా ఉన్నారు వీళ్ళు, ఎక్కడ లేకపోవడం లేదు. వీళ్ళు చేసే కాఫీ అండ్ కోల్డ్ ఫీవరు చిన్న చిన్నవే, పెద్ద పెద్ద వైద్యాలు ఏం చేసేవారు కాదు. ఆ చేసి వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి వాళ్ళ ఆరోగ్య వ్యవస్థని జాగ్రత్త చూస్తూ ఉండేవారు, పాడవకుండా వాళ్ళకి తేడా వస్తే బయట చెప్పడం చేసేవారు.
అంతటితో అయిపోకుండా వీళ్ళలో ఉన్న గొప్పతనం ఎక్కడ వచ్చిందంటే అండి, ఈ ఆర్ఎంపీ పిఎంపీ బిఎంపీలో అందరినీ వీళ్ళని అక్కడ ఉన్న ఏరియాలో అందరూ వీళ్ళని బాబాయ్ అను, అన్నయ్య అను, తమ్ముడను, అక్క అను, లేకపోతే చుట్టరికం కలుపుకుని వాళ్ళు కలిసిపోయి ప్రతి చిన్న పేషెంటు, ప్రతి చిన్న ఫ్యామిలీ కూడా ఈ డాక్టర్ని ముఖ్యంగా తన ఇంట్లో వాడుగా భావిస్తారు, తన సొంత వాడుగా. బాబాయ్ ట్యాబ్లెట్ అయితే తలనొప్పిగా ఉంది, అదే బా అన్న మామయ్య ఒక కడుపు నొప్పి ట్యాబ్లెట్ ఒకటి, అదే జ్వరంగా ఉంది నాకు ఏం చేస్తే బెటరు అని అడగటం, దానికి వాళ్ళు అలవాటు పడటం. అలాగా కొన్ని వాళ్ళు అంతెందుకండి, మన దేశ ప్రధాని ప్రధానమంత్రి, రాష్ట్రపతి, అదే సుప్రీంకోర్టు న్యాయమూర్తి, అదే ఎంతోమంది లాయర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు, లేకపోతే ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు తల్లిదండ్రులు మనం చూస్తే వాళ్ళు ఎంతోమంది సగం మంది పైన ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్లే. వాళ్ళ పిల్లలు ఈరోజు పెద్ద పెద్ద పొజిషన్లో చాలామంది ఉన్నారు. ప్రధానమంత్రి చేసిన వాళ్ళు ఉన్నారు, రాష్ట్రపతి చేసిన వాళ్ళు ఉన్నారు. అంతంత మంచి పొజిషన్లో తీసుకెళ్లారు. ఈ చిన్న చిన్న వైద్యాలు చేసుకుంటూ డబ్బుతో జాగ్రత్త పిల్లల్ని చదివించుకుని వాళ్ళ కుటుంబాన్ని కాపాడి చుట్టుపక్కల వాళ్ళ శ్రేయస్సుని కాపాడి చేసేవారు. చాలా బాగుంది ఈ వ్యవస్థ, చాలా బాగుంది. దానివల్ల రాజ మన ఇంతకుముందు ప్రభుత్వం కూడా వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళు ఉండాలి, వీళ్ళందరికీ ఒక తొమ్మిది నెలలు సంవత్సరం ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని మెడికల్ వ్యవస్థలో తీసుకొస్తే మనకి ఇంకా పల్లెటూరులో చిన్న చిన్న మారుమూల గ్రామాలు, కుగ్రామాల్లో, మనుషులు కూడా వెళ్ళలేని గ్రామాల్లో కూడా వీళ్ళని సర్వీస్ చేసి ఎవరికి అనారోగ్యం పాలవకుండా అందరి ప్రాణాలు కాపాడొచ్చు అనే ఒక ప్రభుత్వం కూడా అప్పట్లో ప్లాన్ చేసి చాలామంది ట్రైనింగ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు కూడా చాలా ఇప్పుడు అంతెందుకని ఇప్పుడు చాలామంది డాక్టర్లు ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్లు ఇచ్చిన కేసులు కూడా పెద్ద పెద్ద డాక్టర్లు జాగ్రత్త డీల్ చేసి వాళ్ళకి చెడ్డ పేరు రాకుండా వీళ్ళ చెడ్డ పేరు రాకుండా ఆ పేషెంట్ని కాపాడే కాపాడుతున్న ఎప్పుడో బోల్డ్ కేసులు ఉన్నాయి. ఈ రోజు కూడా వాళ్ళ అవసరం ఎంతో ఉంది. వాళ్ళు ఎంతో వెళ్ళలేని, అసలు మనుషులు వెళ్ళలేని కుగ్రామాలు ఎన్నో ఉన్నాయి. ఆ గ్రామాల్లోకి, చిట్టడుల్లోకి, ఈ అడవుల ప్రాంతాల్లోకి వెళ్ళి చేసే అద్భుతమైన ఈ యొక్క వైద్య విధానం ఏదైతే ఉందో ఇది ఆర్ఎంపీ పిఎంపీలకే సొంతం. అందులో చదువు బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంకాన్లు ఎంఏలు చేసిన వాళ్ళు కూడా ఆర్ఎంపీ పిఎంపీ ప్రాక్టీస్ పెట్టి ప్రాక్టీస్ చేసి ఉన్నారు. అద్భుతంగా హిందీ, ఇంగ్లీష్, తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నాలెడ్జ్ విపరీతంగా ఉన్నవాళ్ళు దాదాపు పది పదిహేను సంవత్సరాల పాటు ప్రైవేట్ హాస్పిటల్స్లోను, పది పదిహేను సంవత్సరాల పాటు ఫార్మసిస్ట్గాను మెడికల్ ఫీల్డ్లో పనిచేసో, ఒక ఒక మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేసో, మెడికల్ హోల్సేల్ డీలర్స్గా పనిచేసో, ఆ మందుల మీద ఒక అవగాహన, దాని మీద ఇంట్రెస్ట్ చదువుకుని ఆ వైద్యం చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రూపాయి డాక్టర్ అని, పావలా డాక్టర్ అని, లేకపోతే దేవుడి డాక్టర్ అని ఎంతోమంది ఆంధ్రాలో ఎంతోమంది పేర్లు ఉన్నాయి. కొన్ని కొన్ని ఊళ్ళకి వెళ్తే మనం డైరెక్ట్గా దేవుడి డాక్టర్ అంటే కానీ గుర్తుపట్టరు. కొన్ని కొన్ని ఊళ్ళో పావలా డాక్టర్ అంటే గుర్తుపడతారు. కొన్ని ఊళ్ళో రూపాయి డాక్టర్ అంటే తెలుస్తుంది. కొన్ని ఊళ్ళో ఆ పేరు పెడితేనే బా మా మా ఇక్కడ మా బావగారు ఎవరు ఉంటారు, ఎవరంటే అన్న ఉంటారు, అన్న డాక్టర్ అన్న అంటే ఎవరు, అలా పేరు తెచ్చుకుని ఎంతో పేరు తెచ్చుకుని వ్యవస్థలో ఎవరికి చిన్న తేడా వచ్చినా సరే ఆ తేడాని గుర్తించి వెంటనే దాన్ని ముదిరిపోయి ఆ జబ్బు ముదిరిపోయి ఫర్దర్గా అవ్వకుండా తీసుకెళ్ళి పెద్ద డాక్టర్లు చూపించి వెంటనే తగ్గించి వాళ్ళకి ఎంతో ఉపకారం చేసే డాక్టర్లు ఎంతోమంది ఉన్న వ్యవస్థ మన రాజ మన మన ఇండియాలో ఉన్న ఆర్ఎంపీ, పిఎంపీ, బిఎంపీ ఒక వ్యవస్థ. వాళ్ళందరికీ మనందరం చేతులు పెట్టి నమస్కరించాల్సిన అవసరం ఎన్నోసార్లు జరిగింది. ఎంతోమంది పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా పల్లెటూళ్ళు దెబ్బతింటే గమ్మున అక్కడ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుని ముందు బతుకి బయటకు వచ్చి తర్వాత ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది వాళ్ళ స్టోరీలు చెప్పిన స్టోరీలు మనకు తెలుసు. సో ఈ వ్యవస్థను మనం అడ్డు పెట్టలేము, అడ్డు వ్యవస్థను ఆపాలని ఉద్దేశం మనకు కాదు. ఏవైతే చిన్న చిన్న కాఫు, కోల్డ్, ఫీవరు, చిన్న చిన్న దగ్గు అనుకుంటున్నామో అవే ఈరోజు ప్రమాదకరంగా ఉన్నాయి. కాఫు, డ్రై కాఫు, కోల్డ్, రన్నింగ్ నోసు, కళ్ళు ఎర్రపట్టడం, వామిటింగ్ సెన్సేషన్ రావటం, లేకపోతే దగ్గు రావటం, జ్వరం విపరీతంగా రావటం, ఇవన్నీ చాలా చిన్నవి. ఆర్ఎంపీ పిఎంపీ ఎడం చేత్తో చేసి వైద్యం చేసి పంపించేసి చిన్న చిన్న వ్యాధులు. ఈ చిన్న చిన్న వ్యాధుల వెనకాల ఈరోజు కోవిడ్ ఉంది, ఈరోజు కరోనా వైరస్ దాగి ఉంది చిన్న చిన్న వ్యాధుల వెనకాలే. ఈ చిన్న చిన్న లక్షణాలతోనే భయంకర లక్షణాలుగా మారిపోయి అది ముదిరిపోయి ప్రాణం పోయే అవకాశం ఉండే భయంకరమైన జబ్బు ఈరోజు దాంట్లో దాగుంది. కాబట్టి ఇంత మంచి వ్యవస్థలో మనం ఎంత కష్టపడి చేస్తున్నా, మీరు ఎంత కష్టపడి బాగుపడుతున్నా, ఎంత కష్టపడి సమాజాన్ని బాగుపరుస్తున్నా, మనందరం ఇప్పుడు పరిస్థితుల్లో అందరం కూడా ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏదైనా ఉందంటే ఆర్ఎంపీ, పిఎంపీ, బిఎంపీలు దయచేసి ఇలాంటి లక్షణాలు అంటే కాఫు, కోల్డ్, ఫీవరు, గొంతులో నొప్పి, హై ఫీవరు ఇలాంటి లక్షణాలు రాగానే మనకు ఒకప్పుడులానే వైద్యం చేస్తే సరిపోతుందిలే అనుకోకుండా దయచేసి మీరు ఏం చేయాలంటే వాళ్ళని వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ రిఫర్ చేసి ఆ జబ్బు ఏంటో తెలుసుకోవాలి. అది కోవిడ్ లక్షణాలు ఉన్నాయా అందులో ఉన్నాయో తెలుసుకోకుండా మీరు అది పర్వాలేదు అని వైద్యం చేసి ప్రాణం మీద తేవకుండా ఉంటే ఇన్నాళ్ళు మనం తీసుకొస్తున్నాం, ఇన్నాళ్ళు మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇన్నాళ్ళు తెచ్చుకున్న మంచి పేరుకి ఇంకొంచెం మంచి పేరు అవుతుంది. లేకపోతే ఇప్పుడు మనం అయ్యో అతను తెలియని వైద్యం చేయటం వల్ల ఇతను పలానా వాడు ప్రాణం పోయింది, తెలియని వైద్యం చేయటం వల్ల ఇలా అయిందని ఆ తీరా చూసుకొని పెద్దదా కాదు, ఏ క్యాన్సరు లేకపోతే ఎయిడ్స్ లేకపోతే టీబీయో లేకపోతే భయంకరమైన జబ్బు ఆర్ఎంపీ పిఎంపీలు చేయలేని ఆపరేషనా కాదు. ఆఫ్టర్ ఆల్ మా అందరికి వచ్చే కాఫే, అందరికి వచ్చే దగ్గే, అందరికి వచ్చే జ్వరమే, అందరికి వచ్చే రొంపభారమే, అందరికి వచ్చే నీరసమే, వాంతులు, విరేచనాలు, ఈ ఐదు మనం ఎడం చేత్తో ఏవైతే సింపుల్గా వైద్యం చేయాలనుకున్నామో అవే ఈరోజు ప్రమాదకరమైన జబ్బు లక్షణాలు. కాబట్టి దయచేసి ప్రతి ఆర్ఎంపీ, పిఎంపీ, బిఎంపీ డాక్టర్లు అందరూ ఈ సమయంలో మనం వైద్యం చేయకపోతే నేను చిన్నవాడిని అనుకుంటారేమో, నాకు వైద్యం రాదు అనుకుంటారేమో, నన్ను తక్కువగా భావిస్తారేమో పల్లెటూరు వాళ్ళందరూ, నన్ను పట్టణంలో కూడా గౌరవించడేమో, ఇన్నాళ్ళు చేయలే చేయలేడు అనుకుంటాడేమో అని అలాంటి అనుమానాలకు, అలాంటి హేళన భావానికి వెళ్ళి మనం చేసిన అంత గొప్ప వాళ్ళని నిరూపించుకుందాం అనుకునే సమయం ఇది కాదు. కాబట్టి అతి చిన్న వాటిని కూడా జాగ్రత్తగా ఆలోచించి వెంటనే పెద్ద డాక్టర్ దగ్గర పంపడము, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ పంపి దగ్గరలో ఉన్న పిహెచ్సి పంపడం, చెక్ పంపితే ఏదైనా కోవిడ్ లక్షణాలు కానీ కనపడితే వెంటనే ట్రీట్మెంట్ చేయడానికి, వెంటనే మనం ఐసోలేట్ చేయడానికి, వెంటనే క్వారంటైన్ వేయడానికి ఉంటుంది. కాబట్టి ఇప్పుడిప్పుడే కొంచెం ఆంధ్రప్రదేశ్లో పర్వాలేదులే, అంత ప్రమాదం తగ్గుతోందిలే అనిపిస్తున్న రోజుల్లో మనం ఎక్కడైనా ఒక్కసారిగా పది ఇరవై కేసులు మనం కారణం అయ్యామంటే అది జన్మంతా చెప్పలేని నేరం అవుతుంది, చెప్పలేని మనోవేదన మీకు వస్తుంది, అందరికీ బాధే. కాబట్టి ప్రతి చిన్నదాన్ని కూడా భూతద్దంలో చూసి జాగ్రత్తగా వైద్యం చేసి ఇన్నాళ్ళది ఎలాంటి మంచి పేరు తెచ్చుకున్నారో అదే మంచి పేరుతో మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నానండి. Thank you to everybody. Thank you. నమస్కారం.